హలో అండి, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను మా ఇంట్లో చేసుకున్న పూజా విధానం చూపిస్తున్నాను. సాటర్డే అంటే ప్రతి సాటర్డే పిండి దీపాలు పెట్టను, ఒక్కొక్కసారి పెట్టాలనిపించినప్పుడు సాటర్డే పిండి దీపాలు పెట్టుకుంటాను. ఈరోజైతే పిండితో దీపాలు రెడీ చేసుకున్నానండి, పెట్టాలనిపించింది పెట్టుకుంటున్నాను. పిండితో ప్ర ప్రమిదల్లాగా దీపాలు తయారు చేసి దానికి బొట్లు పెట్టేసుకొని ఇంకా ప్రసాదంగా బెల్లము చలిమిడి పెట్టుకున్నాను. స్వామికి అసలు ఇలా పూజ చేసుకుంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుందండి. మా ఇంట్లోనే తులసి మొక్కలు పెంచుకుంటున్నాను స్వామికి పెట్టుకునేదానికి. శనివారం శనివారం తులసి ఆకులతోటి, ఆకులు కాదండి అదే కొమ్మలు తుంచుకొని నేను స్వామికి పెట్టుకుంటాను. ఇంట్లో చిన్న మల్లి చెట్టు ఉంటే ఆ మల్లెపూలు, తులసి ఆకులు, కొమ్మలు, ఇంకా పూలు దేవుడికి అలంకరించుకున్నాను. నాకైతే ఇలా చేసుకోవటం చాలా ఇష్టం అండి. శనివారం కనుక మా ఇంట్లో ఇలా లేకపోతే అసలు మనసు మనసు తృప్తిగానే అనిపించదు ఆ రోజు. ఇంకా ఎప్పుడన్నా బాగాలేనప్పుడు అలా చేయకపోతే ఇంకా ఆ రోజంతా ఏదోలా ఉంటుందండి. ఆల్మోస్ట్ అందరికీ అట్టే అనిపిస్తుంటుంది. ఇంట్లో ఉదయాన్నే పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు అండి పూజ ఏడు లోపే ఉదయం చేసేస్తాను, నాకు అలాగే ఇష్టము. ఉదయాన్నే చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఓపిక చేసుకొని మనం ఉదయాన్నే కనుక పూజ చేసుకుంటే తర్వాత ఇంకా టిఫిన్ చేయటానికి దేనికి లేట్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంచెం వయసు అయిన వాళ్ళకి షుగరు బీపీలు ఉన్న వాళ్ళు లేటుగా తినాలంటే మళ్ళీ ఉండలేరు కదా. అందుకోసమని ఉదయాన్నే పూజ చేసేసుకుంటే ఇంకా మనం ఎనిమిది నుంచి టీ తాగినా టిఫిన్ తిన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని నాకైతే అలాగే ఇష్టము. నేను ఉదయాన్నే ఐదుకు లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని స్నానాలు చేసి ఇలా అయితే పూజ చేసుకుంటానండి. మా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్ చేయటం లేదండి. ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ చేసి వీడియోని చూడండి. నేనైతే ఈరోజు పూజ ఇలా చేసుకున్నాను. మా పూజ ఎలా ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ధూపం దీపం నైవేద్యం అంటారు కదా, అలాగా ధూపాన్ని వేసుకుంటున్నాను ఇప్పుడు.
నేనైతే స్వామికి ఇలా చేసుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి. నాకు పూజ అంటే ఇలానే ఇష్టం అండి. సాటర్డే మాత్రం తప్పనిసరిగా ఇలా చేసుకుంటాను. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. హారతిచ్చేటప్పుడు మాత్రం ఇది కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కరు. కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. నినా వెంకటేశం ననాతో ననాతో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసి.